Hi, welcome back to my channel Maheen vlogs. ఈరోజు అయితే మేము గాంధీ హిల్కి అయితే వచ్చేసామండి. గాంధీ హిల్ అయితే విజయవాడలో ఉండిద్దండి. రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ ఉండిద్దండి. చూడండి, ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే ఫోన్పే లేదంటే అందుకని మళ్ళీ ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తీసుకున్నామండి. ఎంట్రీ టికెట్ అయితే 20, అలానే ప్లానిటోరియం చూడడానికి అయితే 50 రూపీస్ అండి, కొత్తగా పెట్టారు అది. అలానే బైక్ కూడా 20 రూపీస్ తీసుకుంటున్నారండి. టికెట్ అయితే తీసుకొని పైకి వెళ్ళిపోవాలండి. మేము వచ్చే ముందే ఒక వ్యాన్ స్కూల్ పిల్లల్ని అయితే తీసుకొచ్చారండి చూపించడానికి. ఇక్కడ చాలా దూరంగానే ఉండిద్దండి. లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళాలి, లేదంటే బైక్ మీద వెళ్ళిపోవచ్చు. నడుచుకుంటూ అయితే అంత దూరం కదా, వెళ్ళలేమండి. చూశారు కదా ఎంత దూరమో, చాలామంది ఏదో వాకింగ్ అయినట్టు వస్తూనే ఉన్నారు. చూడండి, ఇక్కడ నుండి అయితే మనకి విజయవాడ మొత్తం కనిపించిద్దండి. సండే కదండి, చాలామంది వస్తున్నారండి. అలానే శివరాత్రి కదా, ఇంకా ఫ్యామిలీస్ అలానే చాలామంది కాలేజ్ పిల్లలు కూడా వస్తున్నారండి. ఎక్కువగా ఫ్యామిలీస్ వస్తున్నారు. చూసారు కదా, అలా ఆడుకుంటున్నారు అందరూ పైన. పైకి వచ్చిన తర్వాత ఇలా కొంచెం ఉయ్యాల అవన్నీ ఉంటాయండి చిన్నపిల్లలు ఆడుకోవడానికి. అలానే అక్కడ చిన్న షాప్ ఉండిద్దండి, అక్కడ అన్నీ దొరుకుతాయండి. వాటర్ బాటిల్, ఫుడ్, అలానే ఐస్ క్రీమ్స్, మనకి ఏమైనా డ్రింక్స్ కావాలన్నా కూడా అన్నీ దొరుకుతాయండి అక్కడ. చూడండి ఎంతమంది పిల్లలు ఉన్నారో ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇంకా వ్యూ పాయింట్ కూడా ఉందండి, దానికి కూడా చూడడానికి వెళ్ళాలి పైకి. చూసారు కదా, ఇక్కడ నుండి మొత్తం మన విజయవాడనే కనిపిస్తుంది. ఇప్పుడైతే పైకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత కింద పైకి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇక్కడ బైక్స్ పెట్టుకోవడానికండి, కార్లు అయితే లోపల పెట్టుకోవాలి పైన. చూసారు కదా, చుట్టూ పూలు ఎన్ని ఉన్నాయో, ఇంకా మొత్తం ట్రీసే అండి. చూసారు కదా, కార్లు అయితే అక్కడ పెట్టుకోవాలి, పార్క్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ ట్రైన్ ఉండేదండి, టాయ్ ట్రైన్. ఇప్పుడైతే తీసేశారు ట్రైన్. చూసారు కదా, ఇప్పుడు వ్యూ పాయింట్ అన్నాను కదా, అక్కడికైతే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ లిఫ్ట్ అన్నారు కదండి, ఇప్పుడైతే లిఫ్ట్ పనిచేయట్లేదు, మూసారు. అందుకని మళ్ళీ ఇలా మెట్లు ఎక్కి వెళ్ళాలండి. అందరు ఇటే వెళ్తున్నారండి, ఇంకా లిఫ్ట్ పని చేయట్లేదు. చూసారు కదా, ఈ పూలు బాగున్నాయి. ఇవంట ఆశ్రమాలు అంటండి గాంధీవి. చూడండి, ఆ బ్రిడ్జ్ అండి వ్యూ పాయింట్ మనం చూడాల్సింది. పైకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ నుండి చూస్తే మనం మొత్తం విజయవాడ మొత్తం కనిపించేసిద్దండి. చూడండి, ఇక్కడైతే రైల్వే స్టేషన్ అన్నీ ఉన్నాయి, పంజా సెంటర్ మొత్తం బాగా కనిపిస్తాయండి ఇక్కడ.
అందరూ అయితే ఇక్కడ ఫోటోలు బాగా దిగుతున్నారండి, వీడియోస్ తీసుకుంటున్నారు. ఈ వ్యూ పాయింట్ కోసమే అందరు వస్తారండి. ఇక్కడ నుండి బాగా మొత్తం కనిపించిద్దని చూడండి. ప్లానిటోరియం అయితే 5:30కి ఓపెన్ చేస్తారండి. అప్పుడే కాదు, అప్పుడే దానికి సపరేట్గా ప్రతి మనిషికి 50 రూపీస్ పడిద్ది. ప్లానిటోరియంకి అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. పైప్లైన్ అలానే రోడ్డు సరిగా చేస్తున్నారు, అందుకనే జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి చిన్నపిల్లలు కూడా. ఇలాగా అటువైపు నుండి వచ్చిన తర్వాత ఇక్కడే అండి మెయిన్ పార్ట్ ఇది అయితే గాంధీది. ఇక్కడైతే చాలా చైర్స్ ఉన్నాయండి కూర్చోడానికి, ఇంకా అటు ఇటు తిరగడానికి కూడా చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే మేము బయటకు వచ్చేసాము. ఇదైతే పంజా సెంటర్ అండి, ఇంకా ఓపెన్ చేయలేదు. మొత్తం స్టాల్స్ అన్నీ పెట్టుకుంటున్నారండి ముందుగానే. మనకి పంజా సెంటర్ అయితే మొత్తం స్టాల్స్ అన్నీ 17 నుండి ఓపెన్ అవుతాయండి. అప్పుడే హలీం, బిర్యానీ ఇంకా చాలా దొరుకుతాయండి, షవర్మా ఇక్కడ. అప్పుడైతే మళ్ళీ ఇంకో పెద్ద వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. బాయ్.